ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఈ వీడియోలో NTR భరోసాకు సంబంధించి పెన్షన్లు ఉన్నాయి కదా, దానికి సంబంధించినటువంటి ఒక ఇంపార్టెంట్ విషయం అయితే చెప్పుకుందాము. మొదటిసారి చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, ఇలాంటి మరిన్ని విషయాలు మీరు మిస్ కాకుండా ఉంటారు. ఇక NTR భరోసా పెన్షన్లకు సంబంధించి ముఖ్యమైన విషయం ఏంటంటే, మనకి ఈ 2025 జనవరి నుంచి పెన్షన్ల వెరిఫికేషన్ ఎవరైతే వికలాంగులు, హెల్త్ పెన్షన్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా వెరిఫికేషన్ అయితే చేయడం జరిగింది. ఎవరైతే అనర్హులు అనిపిస్తారో వాళ్ళందరికీ నోటీసులు ఇవ్వడం జరిగింది. అర్హులైన వాళ్ళలో ఎవరికైనా సదరం సర్టిఫికెట్లో పర్సంటేజ్లు మార్పు ఏర్పడినట్లయితే అటువంటి వారికి సదరం సర్టిఫికెట్లు కూడా మరలా ఇష్యూ చేసి అందచేయడం కూడా జరిగింది. సో ఎవరికైతే అనర్హులుగా వచ్చి మీకు పెన్షన్ రద్దు చేయబడుతుంది అని చెప్పి నోటీసులు ఇవ్వడం జరిగిందో అటువంటి వారికి మరలా మీకు నోటీసు ఉపసంహరణ, అంటే మీకు ఇచ్చినటువంటి పెన్షన్ రద్దు చేస్తాము ఫలానా నెల నుంచి అని చెప్పి నోటీసులు ఇవ్వడం జరిగింది కదా, మరలా వారికి మీకు పెన్షన్ రద్దు చేయబడలేదు, ప్రస్తుతానికైతే కంటిన్యూ చేయబడుతుంది అని చెప్పి కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది కదా. ఇప్పుడు ఎవరైతే అప్పుడు పెన్షన్ రద్దు చేయబడుతుంది అని చెప్పి మనకి నోటీసులు ఇవ్వడం జరిగిందో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు యథావిధిగా పెన్షన్ అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. కానీ పెన్షన్ రద్దు చేయబడుతుంది లేదా ఈ వికలాంగుల పెన్షన్ నుంచి మీకు ఫలానా పెన్షన్కి మార్పు చేయబడుతుంది అంటే ఎవరైనా వికలాంగుల్లో వితంతువులు ఉంటే వాళ్ళ పెన్షన్ రద్దు చేయకుండా వితంతువుల కింద మార్చడం కానీ, 60 సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఉంటే వృద్ధాప్య కింద మార్పు చేయడం కానీ, పెన్షన్ రద్దు చేయబడుతుందని కానీ అయితే మనకి నోటీసులు ఇవ్వడం జరిగింది కదా. అటువంటి వారందరినీ కూడా మేము ఎలిజిబిలిటీ ఉంది, మేము అర్హులమే అని చెప్పి అప్పీల్ చేసుకోమని మనకు అవకాశం కూడా ఇవ్వడం జరిగింది. అటువంటి వారందరూ కూడా ఎంపీడీ ఆఫీస్లో పెన్షన్కి సంబంధించి అప్పీల్ చేసుకున్నారు. అంటే మేము అర్హులమే, మమ్మల్ని అనర్హుల కింద చేయకండి అని చెప్పి అర్హుల కింద అప్పీల్ కూడా చేసుకున్నారు కదా. అటువంటి వారందరూ కూడా వెరిఫికేషన్ ఉంటుందని చెప్పి గతంలో చెప్పుకున్నాము. వాటికి సంబంధించి మనకి ఇప్పుడు అయితే షెడ్యూల్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఎవరైతే పెన్షన్ రద్దు చేయబడుతుంది లేదా పెన్షన్ మార్చబడుతుందని వచ్చారో 10,000 రూపాయల పెన్షన్ కావచ్చు, 15,000 రూపాయల పెన్షన్ కావచ్చు, అంటే హెల్త్ పెన్షన్స్ అవ్వచ్చు, ఈ డిజబిలిటీ పెన్షన్స్ కావచ్చు, ఏవైనా సరే అటువంటి వారందరూ కూడా ఇప్పుడు మనకి వెరిఫికేషన్ అయితే రీవెరిఫికేషన్, మరలా వెరిఫికేషన్ అయిపోయిన వాళ్ళకే అర్హులు అని చెప్పి అప్పీల్ చేసుకున్నారు కాబట్టి మరలా వారికి అనర్హత లిస్టులో వచ్చిన వాళ్ళందరికీ కూడా మరలా ఇప్పుడు మనకి వెరిఫికేషన్ చేయబడుతుంది కదా. దానికి సంబంధించి మీకు ఇన్ఫర్మేషన్ ఇద్దామనే ఉద్దేశంతో అయితే ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో మరి ఎవరికి ఎప్పుడు వెరిఫికేషన్ జరుగుతుంది, ఎలా తెలుసుకోవడము అంటే మరలా మీకు ఎలా అయితే పెన్షన్ రద్దు చేయబడుతుంది అని చెప్పి నోటీస్ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మీకు పలానా తేదీన, ఇంతకుముందు అయితే వెరిఫికేషన్ జరిగే ముందర నోటీస్ ఇచ్చారు కదా, పలానా హాస్పిటల్లో పలానా తేదీన మీరు హాజరవ్వాల్సి ఉంటుందని చెప్పి మనకు అప్పుడు నోటీస్ ఇవ్వడం జరిగింది కదా. అంటే నోటీస్ అంటే ఇన్ఫర్మేషన్. అదేవిధంగా ఇప్పుడు కూడా మరలా మీకు పలానా తేదీన పలానా హాస్పిటల్ వద్ద మరలా మీకు రీవెరిఫికేషన్ చేయడం జరుగుతుందని చెప్పి మరలా మీకు ఎంపీడీ ఆఫీస్ నుంచి ఇన్ఫర్మేషన్ సచివాలయాలకు వస్తుంది. సచివాలయం నుంచి మరలా మీకు నోటీస్ అందించడం జరుగుతుంది. సో కాబట్టి మీకు ఏదైనా 2-3 రోజులు ముందస్తుగానే మీకు సమాచారం అయితే తెలియజేస్తారు.
సో ఆ సమాచారాన్ని అందుకొని మీరు ఆ నిర్ణయించిన తేదీలోగా మీరు సంబంధించినటువంటి హాస్పిటల్కి మరలా వెరిఫికేషన్కి అయితే హాజరవ్వాల్సి ఉంటుంది. సో కాబట్టి ప్రతి ఒక్కరూ అప్పీల్ చేసుకున్న వాళ్ళందరూ కూడా జాగ్రత్తతో ఉండి ఆ సమయానికి అయితే ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి. మరి
ఈ ప్రక్రియ ఇదివరకటి నుంచే జరుగుతూ ఉన్నది. రీసెంట్గా వచ్చినటువంటి మొంథా తుఫాన్ కారణంగా కూడా రద్దు చేయబడినవి. ఇలా రద్దు చేయబడిన వాళ్ళందరికీ కూడా మరలా రీవెరిఫికేషన్కి నోటీసులు కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరికైతే వెరిఫికేషన్ చేయడానికి అవసరం ఉందో వాళ్ళకి ఖచ్చితంగా సచివాలయం ద్వారా సమాచారాన్ని అందజేస్తారు. ఆ సమయానికి ఆ ఇచ్చినటువంటి తేదీలలో ఖచ్చితంగా హాస్పిటల్కి అయితే రీవెరిఫికేషన్ కొరకు హాజరవ్వాల్సి ఉంటుంది.
ఎవరైనా హాజరు కాలేకపోతే పెన్షన్ ఆగిపోతుందా అంటే వాళ్ళకి తాత్కాలికంగా నిలుపుదల చేయడం జరుగుతుంది. ఎందుకంటే ప్రస్తుతానికైతే వెరిఫికేషన్ చేసినప్పటికీ పెన్షన్లు అందరికీ కూడా కంటిన్యూ చేయడం జరుగుతుంది. ఇప్పుడు అప్పీల్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా మరలా మనకి సచివాలయం నుంచి సమాచారం రాగానే వెరిఫికేషన్కి వెళ్ళాల్సి ఉంటుంది. వెరిఫికేషన్కి వెళ్ళలేని వాళ్ళు ఎవరైనా ఉండిపోతే వాళ్ళకి తాత్కాలికంగా టెంపరీగా పెన్షన్ ఆఫ్ చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే మీరు హాస్పిటల్కి వెళ్ళి వెరిఫికేషన్ చేయించుకుంటారో అప్పుడు మాత్రమే మీరు అర్హులా అనర్హులా అని ఫైనల్గా ఎలిజిబిలిటీ అయిన తర్వాత పెన్షన్ ఏదైతే ఇవ్వడం జరుగుతుంది. కానీ అసలు వెరిఫికేషన్కే వెళ్ళకపోతే ఖచ్చితంగా మీ పెన్షన్ అనేది తాత్కాలికంగా నిలుపు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అప్పీల్ చేసుకున్న వాళ్ళందరూ కూడా ఈ తనిఖీకి అయితే ఖచ్చితంగా మీకు సమాచారం సచివాలయం నుంచి అందంగానే తప్పకుండా హాజరవడానికి అయితే ప్రయత్నించండి. ఇది ఈ వీడియోలో ఇంపార్టెంట్ సమాచారము. మరిన్ని విషయాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.